ఇప్పుడే ఇవాళ 7 o'clockకి డ్యూటీ నుంచి పంపించేశారు. 7:30 కల్లా ఇంటికి వచ్చేసాను. రాగానే మీ అందరికీ తెలిసిందే కదండి, మార్నింగ్ వాష్ చేసిన బట్టలు మడతపెట్టి సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను. మొన్న మీకు లాంగ్ వీడియో చేశాను కదండి, రాగి పిండి ప్రిపరేషన్ చేసుకున్నాను అని, అది మీకు చూపిస్తాను. మీకు మధ్యలో కొలతలు చెప్పాను కదండి, ఆ కొలతలకి ఎంత పిండి వచ్చింది అన్నది మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా క్యాను, ఈ క్యాన్కి ఎంత పౌడర్ వచ్చిందో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇంత పౌడర్ వచ్చింది. ఇది ఇంచుమించు మాకు 6 months పైనే వచ్చేస్తుంది. చూడాలి ఈసారి అయితే నేను వీటితో ఇడ్లీ దోశలు ఇవన్నీ డైట్ చేసుకుంటున్నాను కదండి, అవి కూడా వేసుకుని తినేస్తాను కదా. మొన్నటి వరకు అంటే ఓన్లీ రాగిజావ ఒక్కటే కాసి ఎప్పుడో అమాస పున్నానికి అలా చేసేదాన్ని. ఇప్పుడు ఇంకా రెగ్యులర్గా వాడదాం అనుకుంటున్నాను ఇడ్లీ దోశలకు కూడా. 6 months వస్తుందో లేదో డౌటే నాకు. ఇవాళ ఎందుకు ఎర్లీగా వస్తాను మీ అందరికీ డౌట్ వచ్చి ఉంటుంది కదా. ఇవాళ మేడము పార్లర్ పెట్టి 17 years complete అయిందంట. అందుకని అందరికీ మధ్యాహ్నం బిర్యానీ పార్టీ ఇచ్చారు. చెప్పాను కదా అక్కడే లంచ్ అని, అందరికీ బిర్యానీ పార్టీ ఇచ్చారు. కేక్ కటింగ్ ఇవన్నీ చాలా బాగా అయింది సెలబ్రేషన్స్. ఈవినింగ్ ఇంకా మళ్ళీ స్నాక్స్ కూడా ఇచ్చారు మాకు. అందుకే ఇంకా ఇవాళ సెలబ్రేషన్స్ అయినాయి కదని కొంచెం ఎర్లీగా పంపించారు. నేను ఎర్లీగా వస్తే పని కంప్లీట్ చేసుకుని సరదాగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. పౌడర్ ఎంత వచ్చిందో చూపిస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. కేజీకి అవన్నీ అర కేజీ అర కేజీ తీసుకున్నాం కదా, ఆ పౌడర్ ఎంత వస్తుందో చూపిస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా అని చూపించాను. మీ అందరికీ ఇంకోటి కూడా చూపించాను నేను. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు కదా, అబ్బాయి ఏంటి అన్నీ అలా పెట్టుకుంది అనుకుంటున్నారు కదా. ఏం కాదండి, ఇందులో అన్నీ మా అమ్మాయివి హెయిర్కి సంబంధించినవి క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, వాచెస్ అవన్నీ ఉంటాయి వీటిల్లో. ఇవన్నీ సర్దాలన్నమాట, వీటికై డివైడ్ చేసి పెట్టాలి. నేను పార్లర్కి వెళ్ళి ఎప్పుడు వస్తున్నాను, ఇవన్నీ ఎప్పుడు సర్దుతాను, ఎప్పుడో లీవ్ ఇస్తారు మళ్ళీ నాకు. ఆ లీవ్ ఎప్పుడు ఇస్తే అవన్నీ అప్పుడు సర్దాలి. ఆ సర్దేటప్పుడు కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇందులో మా అమ్మాయివి 3 years 4 years అప్పుడు కొన్నవి కూడా ఉంటాయి. అంటే మీరు అర్థం చేసుకోండి, నేను ఒక చిన్న వస్తువును కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. ఒక చంపినైనా సరే దాన్ని చాలా సంవత్సరాలు వాడినట్టు వాడతాను. నాకు ఏంటంటే ఏదైనా వస్తువులు కొనుక్కుంటే దాన్ని ఎక్కువ సంవత్సరాలు వాడాలి అనుకుంటాను. అబ్బా వాళ్ళు ఏదో కొనుక్కున్నారు, మనం కూడా అలా కొనుక్కుందామా, ఇది ఎందుకు, ఇది అమ్మేసి వాళ్ళు కొనుక్కున్నట్టు కొనుక్కుందాము, అలా ఉండదు నాకు. ఒక ఓల్డ్ is gold అంటారు కదా. ఇప్పుడు మనం చూడండి 5 పైసలు 10 పైసలు ఒకప్పుడు అవి వేరు, ఇప్పుడు వాటికి లక్షల్లో డబ్బులు ఇస్తామని కూడా అంటున్నారు కదా.
పూర్వం వస్తువులు చూడండి ఎగ్జిబిషన్స్లో పెట్టి ఎలా చూపిస్తారు, అలాగే నాకు కూడా నా దగ్గర ఉన్న వస్తువుల్ని రేపు నా ఫ్యూచర్ అదే మా పాప వాళ్ళ జనరేషన్ జనరేషన్ కూడా చూడాలి అలా ఉంటుంది నాకు. మీరు నన్ను ఏం పిచ్చిది అనుకోకండి, ఏంటి ఇలా మాట్లాడుతుంది అని. నాకు అలా ఉంటుంది అనమాట. ఒక మిక్సీ కొన్నా దాన్ని ఎక్కువ సంవత్సరాలు వాడాలి, ఒక గ్రైండర్ కొన్నా ఎక్కువ సంవత్సరాలు వాడాలి, మోడల్ వచ్చింది కదా అని ఇచ్చేసి ఇంకో మోడల్ కొనడం అలా ఇష్టం ఉండదు నాకు. గోల్డ్ అయినా అంతే, అబ్బాయి ఇది ఓల్డ్ మోడల్ ఇది ఇచ్చేసి ఇప్పుడు న్యూ మోడల్ తీసుకుందాం అలా కూడా ఉండదు. దాన్ని దానిలాగే ఉంచుకోవాలి. మన దగ్గర ఏమన్నా స్తోమత ఉండి మనీ ఉంటే కొత్తది కొనుక్కోవాలనుకుంటానే తప్ప పాతది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేసి కొత్తది తీసుకోవాలని అనుకోను. ఎంతమంది ఎన్ని అన్నా సరే అది ఓల్డ్ అయిపోయింది అది ఎందుకని ఎన్ని రకాలుగా అన్నా నా మైండ్ సెట్ అయితే ఇలా ఉంటుంది. నా మైండ్ సెట్ ఎలా ఉందన్నది మీ అందరూ చెప్పండి, తిట్టుకోకండి నన్ను. నా ఓన్ ఒపీనియన్ మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇందులో అన్నీ కూడా మా నాన్నగారు మా అమ్మాయికి పంపించారనమాట. మా నాన్నగారికి మేము ముగ్గురు ఆడపిల్లలం కదండి, తమ్ముడు కూడా ఉన్నాడు. మా నాన్నగారికి ఇంట్రెస్ట్ అనమాట అమ్మాయిలకి ఇలాగా అలాగా అన్ని బాగా కొంటారు మాకు చిన్నప్పటి నుంచి. చాలా మంది అంటారు బాగా కొంటారే మీ నాన్నగారు అని, అంటే తెలుసు అనమాట మా నాన్నగారికి అందం తెలుసు, ఒక అమ్మాయికి ఎలా కొంటే బాగుంటుంది ఏది అవన్నీ బాగా తెలుసు. మేము ముగ్గురు ఆడపిల్లల వల్ల మా అమ్మాయిలకు కూడా అలాగే, మా అమ్మాయిలు కదండి మా అమ్మాయికి కూడా అలాగే మా నాన్నగారు మంచి మంచివన్నీ బాగా కొన్నారు. మిగతా అన్నీ షేర్ చేసుకుంటాను. ఏమో ఎప్పుడు షేర్ చేసుకుంటాను అండి. ఇక్కడ నుండి వ్లాగ్ చేస్తున్నారు కదా, కొందరు అనుకుంటారు అబ్బాయి ఏంటి అన్ని డర్టీగా పెట్టుకుంది అనుకుంటారు. ఇదైతే కనుక ఎందుకో రిపేర్ వచ్చింది, బయట చూపిద్దామని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను. ఇంక ఈ నిమ్మకాయలు అయితే మనం మీకు చూపించాను కదండి, మార్కెట్ నుంచి అదే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు మార్కెట్లో తీసుకుంటే ఎక్కువ నిమ్మకాయలు లాస్ట్లో ఉన్నాయని చెప్పి ఇస్తారు కదా, ఆ నిమ్మకాయ అనమాట. అందులో కొన్ని నిమ్మకాయలు మా అత్తయ్య గారికి కూడా ఇచ్చాను, అన్నీ నేనేం చేసుకుంటాను. అంతే ఫ్రెండ్స్, బాయ్ చెప్తున్నాను ప్రస్తుతానికి. ఏమో మళ్ళీ మీకు ఏమైనా చూపించవలసి వస్తే గుర్తొస్తే మళ్ళీ వ్లాగ్ చేసి ఇందులో యాడ్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే బాయ్.
మళ్ళీ కలుగుతాను అన్నాను కదా మీతో. చూస్తున్నారు కదా, మా హస్బెండ్ ఇక్కడ చికెన్ 65 తెచ్చారు. తినాలి ఇప్పుడు, బాగుంది వేడి వేడిగా. ఆల్రెడీ ఒక పీస్ టేస్ట్ చేసానులేండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.
అంతే ఫ్రెండ్స్, బాయ్. తెలుసు కదా ఏం చేయాలో. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.